ఈరోజు shadnagar police స్టేషన్లో జరిగిన సంఘటన, దళిత మహిళ పట్ల ఏదైతే third degree ప్రయోగించారో సభ్య సమాజం తలంచుకుంటట్టు ఆ సంఘటన జరిగిన విషయంలో ఖండిస్తూ ఉన్నాను మన ముందు. ఎందుకంటే ఆ మహిళ చెప్తా ఉంటే కళ్ళ నుండి నీళ్ళు వస్తూ ఉన్నాయి. తను ఏ విధంగా టార్చర్ గురైంది, ఏ విధంగా టార్చర్ పెట్టున్నారనేది చెప్తున్న సందర్భంలో నిజంగా బాధ అనిపించింది. ఎక్కడున్నాము, ఏం చేస్తున్నామని ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. బాగా ఎదుగుతున్న సమాజం, అన్ని రంగాలుగా ముందుకు పోతున్నాం, కానీ కింది స్థాయిలో పేదవాడి పట్ల ఏ విధంగా ఉందనేది ఒకసారి చూస్తూ ఉంటే బాధ అనిపిస్తుంది. ఇప్పుడు నేను, నాతో పాటు వాణిదేవి గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు నవీన్ గారు, నవీన్ రెడ్డి గారు, తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ గారు, సోదరులు అంజయ్య గారు ఎక్స్ఎమ్మెల్యే గారు, జగన్నాథం గారు ఎక్స్ఎంపీ గారు, అందరం కూడా వచ్చున్నాం. అంటే ఆ కుటుంబానికి ఒక భరోసా కల్పించాలనే ఆలోచన ఒకటైతే, ఈ ప్రభుత్వం ఏ విధంగా మొద్దు నిద్రపోతూ ఉంది, ఏ విధంగా అరాచకం చేస్తున్నా కూడా గాలి కొదిలేస్తుందని చెప్పే విషయంలో ఇక్కడికి రావడం జరిగింది. నిజంగానే తప్పు చేసి ఉంటే కేసు రిజిస్టర్ చేసి ఇమీడియట్గా కోర్టుకు పంపించాల్సిన అవసరం ఉంటుంది. కానీ అట్లా కాకుండా third degree ప్రయోగించి రాత్రి నైన్ థర్టీ తర్వాత nine to two o'clock వరకు ఆమె మీద ఇన్స్పెక్టర్ ఉండి ఆయనతో పాటు ఇంకొక నలుగురు కానిస్టేబుల్ ఉండి ఏ విధంగా తనని హింసించారని తను చెప్తా ఉంటే నిజంగా బాధ అనిపిస్తుంది. చిన్న బాబు వాళ్ళ బాబు అడ్డొస్తే కూడా వాళ్ళ బాబును కూడా కొట్టి, వాళ్ళ బాబును కొడుతుంటే వాళ్ళ ఆ బాధ భరించలేకనన్నా నిజం చెప్తుందని యాంగిల్లోనంటే వాళ్ళ బాబును కొట్టారట, వాళ్ళ హస్బెండ్ని కొట్టారట. అంటే ఒక కుటుంబం కుటుంబాన్ని తీసుకొచ్చి చిన్నపిల్లల్ని తీసుకొచ్చి కూడా పోలీస్ స్టేషన్లో కొడతారనే దానికి ఈరోజు ఇప్పుడు చూస్తూ ఉన్నాను. వాళ్ళ అబ్బాయిని కొట్టడం, వాళ్ళ అబ్బాయి ముందు వాళ్ళ అమ్మను కూడా వివస్త్రం చేసి ఏ విధంగా టార్చర్ చేసిండ్రు అనేది ఆమె చెప్తా ఉంటే నిజంగా బాధ అనిపిస్తుంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అన్నీ చూస్తూ ఉంటే ఏ మూలకు చూసినా కూడా మహిళల మీద అత్యాచారం, హత్యలు, మహిళల మీద అరాచకాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఇన్సిడెంట్స్ ఏ విధంగా జరుగుతున్నాయి, ఏది జరిగినా గాలి కొదిలేద్దామనే లెవెల్లో, ఎందుకంటే ప్రభుత్వం నుండి ఒక డైరెక్షన్ లేదు. ఇది రోజు రోజుకి ఈ విధంగా లా అండ్ ఆర్డర్ ఇబ్బంది అవుతుందంటే ఖచ్చితంగా ఇది ప్రభుత్వ వైఫల్యమే. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈరోజు ఆ అమ్మాయిని వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడం ఒకటైతే, ఎవరైతే ఆ విధంగా హింసించారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో ఒకసారి చూస్తున్నాం, ఇదే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి సంఘటన మరియమ్మకు జరిగిన సంఘటన దృష్టిలో పెట్టుకుంటే ఇమీడియట్గా ప్రభుత్వం నుండి స్పందించి ఆ రోజు దాంట్లో భాగస్వామ్యమైన అధికారులందరినీ కూడా ఉద్యోగంలో నుండి తీసేయడం జరిగింది. ఆ కుటుంబాన్ని ఆదుకొని ఆ కుటుంబంలోని వాళ్ళ కొడుకు ఒక ఉద్యోగం ఇచ్చి వాళ్ళ కొంత ఫైనాన్షియల్ హెల్ప్ కూడా ఒక పదిహేను లక్షలు కూడా వాళ్ళకి హెల్ప్ చేయడం జరిగింది. మరియమ్మకి ఇద్దరు కూతుర్లు ఉన్నారంటే కూడా వాళ్ళకి తలా పది పది లక్షలు ఇచ్చున్నారు ఒక మానవత్వంతో. భవిష్యత్తులో ఇలాంటివి జరిగితే ఇగో ఇలాగే ఉద్యోగాల నుండి తీసేస్తాము, కఠినంగా శిక్షిస్తామని ఒక ఇండికేషన్ ప్రభుత్వం నుండి పంపించడం జరిగింది. బాధిత మహిళ కూడా భరోసా ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు ఇక్కడ పలకరించే వాళ్ళు కూడా లేరు, కనీసం ఏమైందో తెలుసుకునే స్థితిలో కూడా లేరు. బుధవారం అయ్యిందంటే అసెంబ్లీ అయిందా కానీ కొంత గోప్యంగా ఉంచినట్టున్నారు, తర్వాత ఏమైతే అయిందిలా వదిలేసినట్టున్నారు. ఇప్పుడు అడుగుతుంటే ఏమంటున్నారు, ఇక్కడున్న ఎస్ఐ ఎవరైతే బా దీంట్లో బాధ్యులై ఉన్నారో, బా భాగస్వామి అయి ఉన్నారో వాళ్ళని అటాచ్ చేసినాం అంటున్నారు. అటాచ్ చేయడం కాదు కదా, ఎందుకంటే ప్రభుత్వం రాగానే ఒక మాట, ఒక ఇండికేషన్ ఇచ్చారు కిందికి, గతంలో లాగా మేము ఫ్రెండ్లీ పోలీస్ కాదు లాఠీ పోలీస్ అని. అంటే ఇదే నా ఇండికేషన్. అర్ధరాత్రి వరకు మహిళల్ని పోలీస్ స్టేషన్లో పెట్టేసి ఇష్టం వచ్చినట్టు హింసించడమేనా పోలీసు వాళ్ళ ఉద్దేశం? అంటే ప్రభుత్వ ఉద్దేశం అదేనా? ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ దళిత బిడ్డకు, ఆడబిడ్డకి ఏదైతే జరిగిందో దాని మీద ఇమీడియట్గా ఎంక్వైరీ ఎన్ని రోజులు పడుతుందండి? ఏసీపీ గారు ఎంక్వైరీ చేస్తున్నారు, ఏసీపీ గారు ఆధ్వర్యంలో అన్నారు. ఎన్ని రోజులు పడుతుంది ఎంక్వైరీ చేయడానికి? ఎంక్వైరీ తర్వాత ముందైతే యాక్షన్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద యాక్షన్ అయితే ఇమీడియట్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది కదా. అది కూడా పక్కన పెట్టి కంటి తుడుపు చర్యగా ఒక అటాచ్ చేసేస్తున్నాం ఇక్కడ నుండి అని చెప్తున్నారు తప్పిస్తే కఠినమైన యాక్షన్ ఏం కనిపించలేదు. ఎందుకంటే పైన ప్రభుత్వం గాలికి వదిలేస్తుంది. ఈ రాష్ట్రంలో ఇన్ని జరుగుతూ ఉంటే అసెంబ్లీలో అడిగే గొంతెంత చించుకున్న అరెన్న రోజున అయింది మాకు తప్పిస్తే అక్కడ నుండి ఒక సమాధానం రాలేదు. ఇంతమంది మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి కదా, ఇంత హైదరాబాద్ నడిబొడ్డున రేపు గ్యాంగ్ రేప్స్ జరుగుతున్నాయి కదా, ఎటుపోతుంది ఈ ప్రభుత్వం అంటే కనీసం స్పందించే ఆలోచన కూడా ఈ ప్రభుత్వానికి లేదు. నిన్న కాక మొన్న ఒక స్కూల్లో కూడా ఒక చిన్న బాబు ఒక అమ్మాయి మీద, అంటే ఎటుపోతుంది, ఏం చేస్తుంది ప్రభుత్వం, ఇంత మొద్దు నిద్ర ఎందుకు పోతున్నారు, మాకు సంబంధం లేదనేటట్టు ఎందుకు వదిలేస్తున్నారు, ఇంత మంచి పేరున్న పోలీస్కి ఎందుకు చెడ్డ పేరు తీసుకొచ్చే డైరెక్షన్ ఇస్తుంది ప్రభుత్వం అనేది నాకు అర్థం కావట్లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి, ఇప్పటికైనా ప్రభుత్వము డైరెక్షన్ రాకపోయినా కిందున్న అధికారులైనా కూడా బాధ్యతగా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఇమీడియట్గా ఈ అధికారుల మీద యాక్షన్ తీసుకొని ఆ ప్రభు ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.